మా దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ వచ్చినాయి. ఇప్పుడు స్టాక్స్లో చాలా అప్డేట్ అయినాయి. మన లో సెగ్మెంట్ నుంచి హై సెగ్మెంట్ వరకు అన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి. ఇప్పుడు యాక్టివాస్లో కూడా చాలా మందికి 20,000 బడ్జెట్లో కావాలి, 15,000 బడ్జెట్లో కావాలంటే ఆ స్టాక్స్లో తీసుకొచ్చినాము. మీకు రండి, అన్ని వెరైటీస్ ఆఫ్ మోడల్స్తో సహా ప్రైస్ చూపెడతాము. మా షాప్ వచ్చేసి బాలనగర్లో కొత్త బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ది పిల్లర్ నెంబర్ 19, 19 పిల్లర్ నెంబర్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే నాలుగో షాప్ మనదే ఉంది. మా దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ దొరుకుతుంది. మా దగ్గర వచ్చి ఇప్పుడు యాక్టివా ఉంది, 2005 మోడల్ది, 25 వరకు పేపర్స్ వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ వచ్చి 15,000, 15,000 రూపీస్లో వచ్చేస్తుంది. ఇది హోండా యాక్టివా 2015 మోడల్ది, 2015 మోడల్ది. ఈ బండి వచ్చి మనకి 35,000, 35,000 రూపీస్లో వచ్చేస్తుంది.
ప్రైస్ నెగోషియబుల్ కదా?
అన్ని వెహికల్స్కి ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. ఏ బండికి ప్రైస్ ఫిక్స్ ఉండదు. వచ్చి బండి చూసుకొని ప్రైస్ గురించి మాట్లాడుకొని తీసుకెళ్ళచ్చు. ఇది వచ్చి 2009 మోడల్ యాక్టివా ఉంది, 20,000 బడ్జెట్లో వచ్చేస్తుంది, 20,000 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకోటి హోండా ఏవియేటర్గా ఉంది, 2013 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి మీకు 20,000, 20,000 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకా యాక్టివా 4G ఉంది, 2017 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి మీకు 45 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకోటి హోండా యాక్టివా ఉంది, 2015 మోడల్. ఇది వచ్చి 35,000, 35,000 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకోటి హీరో డెస్టినీ ఉంది, 2019 మోడల్. ఈ వెహికల్ వచ్చి 35,000, 35,000 బడ్జెట్లో. స్ప్లెండర్ ప్లస్ ఉంది, ఈ 2003 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి మీకు 15,000, 15,000 రూపీస్లో వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ 100 ఉంది. ఈ 2017 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మనకి 23,000, 23,000 రూపీస్లో వచ్చేస్తుంది. ఇంకా బజాజ్ డిస్కవర్ మైలేజ్ ఇచ్చే వెహికల్ ఉంది, మీకు మంచి మైలేజ్ ఇస్తుంది. 2016 మోడల్ది, 32,000లో, 32,000 వచ్చేస్తుంది. ఇంకో హీరో హోండా ప్యాషన్ ప్రో ఉంది, 2011 మోడల్ది, 32,000లో వచ్చేస్తుంది. ఇంకోటి హీరో హోండా ప్యాషన్ ప్లస్ ఉంది, 2006 మోడల్ది, 18,000లో వచ్చేస్తుంది. ఇంకోటి యమహా క్రక్స్ ఉంది, 2003 మోడల్ది, 12,000లో వచ్చేస్తుంది బండి. ఇంకోటి 2014 మోడల్ పల్సర్ 220 ఉంది, బ్లాక్ అండ్ సిల్వర్, కానీ చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది, 48,000లో ఉంది, 48,000 రూపీస్లో ఉంది. ఇది మీకు లో బడ్జెట్ వెహికల్ సెగ్మెంట్ చూపెట్టినాము. ఇంకా వెహికల్స్ ఉన్నాయి, రండి లోపల చూపెడతాం మీకు. ఈ టీవీఎస్ రేడియాన్ వెహికల్ ఉంది, మంచి మైలేజ్ ఇస్తుంది. స్విగ్గీ జొమాటో వాళ్ళకి చాలా మంచి పనికి వస్తుంది. ఈ 2021, 2021 మోడల్ బండి ఉంది, మీకు 48,000, 48,000లోనే బండి వచ్చేస్తుంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఫైనాన్స్ ఆప్షన్ కావాలంటే ఫైనాన్స్ కూడా ఇప్పించేస్తాం మీకు. ఇంకా మీకు టీవీఎస్ రైడర్కి ఎలా అంటే టీవీఎస్ రైడర్ ఉంది, 2023 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి 86,000, 86,000కి వచ్చేస్తుంది. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. బండి చాలా నీట్ మెయింటైన్ చేసి ఉంది. వచ్చి కండిషన్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ సెగ్మెంట్లో మన దగ్గర ఇప్పుడు స్టాక్స్ అప్డేట్ అయినాయి. రాయల్ ఎన్ఫీల్డ్లో థండర్బర్డ్ 350 ఉంది, క్లాసిక్ 350 ఉంది. ఇంకా క్రోమ్ రెడ్లో కూడా క్లాసిక్ 350 ఉంది. థండర్బర్డ్ 350 వచ్చి 2017 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాము, ఓన్లీ 95,000, 95,000లోనే మేము ప్రైస్ కోట్ చేసి క్లోజ్ చేస్తున్నాము. ఇంకోటి వచ్చి మీకు 2020 మోడల్ క్లాసిక్ 350 ఉంది, గన్ మెటల్. గన్ మెటల్ అంటే చాలా మంది లైక్ చేస్తారు. ఇంకా ప్లస్ ఎలాయ్ వీల్స్, ఎలాయ్ వీల్స్కి ఇప్పుడు మీకు పెట్టుకుంటే 15,000 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. మనకి వెహికల్ ప్రైస్ కోట్ చేస్తాం 1,65,000, 1,65,000 ప్రైస్ కోట్ చేస్తున్నాము. అది కూడా వచ్చి బండి చూసుకొని మాట్లాడుకొని రేపు ప్రైస్ గురించి మాట్లాడుకోవచ్చు.
అన్న, ఇది న్యూ బైక్ ఎంత కాస్ట్ ఇది?
దీని న్యూ బైక్ వచ్చి 2,70,000, 2,70,000 ప్రైస్ ఉంది దీనికి. కొత్తది వెళ్తే మన దగ్గర వచ్చి ఓన్లీ 1,70,000 రూపీస్, 1,65,000 ప్రైస్ కోట్ చేస్తున్నాము. అది కూడా నెగోషియేట్ అవుతుంది. అంటే షోరూమ్ నుంచి డైరెక్ట్ మీకు 1,00,000 రూపాయలు తక్కువ చేసి బండి వచ్చేస్తుంది. అదిగా మీకు ఫైనాన్స్ ఫెసిలిటీ కావాలంటే ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు. మీకు ఇంకా క్రోమ్ రేట్లో అంటే చాలా మంది క్రోమ్ అంటే షోరూంలో బుకింగ్స్ నడుస్తున్నాయి. మన దగ్గర స్టాక్లో అప్డేట్ అయింది. 2022 model, 2022 model, digital meter. ఇంకా బండికి క్రోమ్ ఫినిషింగ్ అంటే చాలా మంది లైక్ చేస్తారు. ఈ బండి ప్రైస్ మేము కోట్ చేస్తాం 2,10,000, 2,10,000 rupees price quote చేస్తాం. నెగోషియేట్ అవుతుంది. వచ్చి ఫైనాన్స్ ఫెసిలిటీ కావాలంటే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్. ఇంకా లేటెస్ట్ మోడల్స్ స్కూటీస్లో కానీ స్కూటీస్లో స్టాక్స్లో అప్డేట్ అయినాయి మన దగ్గర. 4G, 5G, 6G అన్ని వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. 4G వచ్చి 2018 మోడల్ వెహికల్ ఉంది వైట్ కలర్లో. ఈ వెహికల్ వచ్చి 48,000, 48,000లో వచ్చేస్తుంది. ఇంకా మీ 5Gకి వెళ్తే 2018 మోడల్ 5G ఉంది. ఈ వెహికల్ వచ్చి 55,000, 55,000లో వచ్చేస్తుంది. ఇంకోటి యాక్టివా ఉంది 2017 మోడల్. ఇది కూడా 4G vehicle. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి 45,000, 45,000లో వచ్చేస్తుంది. ఇంకా మీకు 6Gకి అంటే 6G ఉంది 2021 మోడల్ది, 65,000, 65,000 రూపీస్లో మీకు 6G vehicle వచ్చేస్తుంది. ఇంకా డియోకి వెళ్ళాలంటే డియో అంటే యంగ్స్టర్స్ చాలా లైక్ చేస్తాగా. డియోలో మన దగ్గర orange and grey segment, red and grey సెగ్మెంట్లో అన్ని BS6 models వచ్చినాయి. ఇది వచ్చి 2021 మోడల్ ఉంది, 2022 మోడల్ ఉంది, 2020 మోడల్ ఉంది. 20, 21, 22 మూడు మోడల్స్లో మనకు BS6లో ఉండ డియో స్టాక్లో అవైలబుల్ ఉన్నాయి. 2021 మోడల్ వచ్చి 68,500లో ఉంది. ఇంకా 2022 మోడల్ వచ్చి 72,000లో ఉంది. 2020 మోడల్ వచ్చి 57,500లో ఉంది. 20, 21, 22 మూడు మన దగ్గర స్టాక్స్లో అప్డేట్ ఉన్నాయి హోండా డిఎస్లో. అది మీకు my stocks వెళ్తే మై స్టోక్లో ఉంది. ఈ వెహికల్ 2018 మోడల్. ఈ వెహికల్ కూడా మేము లో ప్రైస్లో క్లోజ్ చేస్తున్నాం. ఓన్లీ 40,000, 40,000లోనే మీకు ప్రైస్ క్లోజ్ చేసి ఇచ్చేస్తాం బండి. ఈ వెహికల్స్కి మీకు 15,000 నుంచి 20,000, 15,000 నుంచి 20,000 డౌన్ పేమెంట్ చేసి IDFC నుంచి ఫైనాన్స్ ప్రొవైడ్ చేపిస్తాం మేము. మీకు లోకల్ హైదరాబాదే కాదు, మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ఉండండి. ఇక లోకల్ హైదరాబాద్ కరెంట్ బిల్ ఇప్పియండి. ఇంకా మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఇంటి కరెంట్ బిల్, ATM card, ఈ నాలుగు డాక్యుమెంట్స్ కావాలి. కరెంట్ బిల్ ఓన్లీ లోకల్ హైదరాబాద్ ఉండాలి. మీరు వేరే స్టేట్ నుంచి ఉంటే కూడా రెంటెడ్ కరెంట్ బిల్ కూడా నడుస్తుంది. ఉంటే కూడా మీకు ఫైనాన్స్ చేపిస్తాం. 70 to 80% finance అవుతుంది, 20% డౌన్ పేమెంట్ ఉంటుంది. సిబిల్ ఫస్ట్ టైం ఉన్న వాళ్ళకి కూడా చేపిస్తాం, సిబిల్ బాగున్న వాళ్ళకి కూడా చేపిస్తాం. కానీ సిబిల్ ఖరాబ్ ఉన్న వాళ్ళకి లోన్ రాదు. బ్యాంక్ నుంచి చేపిస్తాం.
అన్న, వారంటీ ఏముంటుందన్న?
వారంటీ మేము 2016 మోడల్ పైన వెహికల్స్కి 1 ఇయర్ ఇంజిన్ వారంటీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా మీకు వెహికల్స్ కూడా ఏమైనా సర్వీసెస్ చేపియాలంటే మా సర్వీస్ ఉంది. మూడు సర్వీసెస్ కూడా ఫ్రీ ఇస్తున్నాం కస్టమర్స్కి. మా దగ్గర వచ్చి సర్వీస్ కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు సుజుకి యాక్సిస్కి వెళ్ళాలంటే సుజుకి యాక్సిస్ ఉంది, టీవీఎస్ జూపిటర్ ఉంది. టీవీఎస్ జూపిటర్ 2019 మోడల్, BS4 మోడల్ది. చాలా మంది కార్బెటర్ బండే కావాలంటే 2019లో మనకి జూపిటర్ అప్డేట్ ఉంది. ఈ వెహికల్ వచ్చి 58,000, 58,000లో వచ్చేస్తుంది. ఇంకా యాక్సిస్కి వెళ్ళాలంటే యాక్సిస్ 2021 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు 64,000, 64,000లో వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎన్టార్క్ అంటే ఎన్టార్క్ ఉంది, 2022 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 72,000, 72,000 రూపీస్లో మీకు వచ్చేస్తుంది. ఇంకా మీకు N250, N250 అంటే చాలా మంది లైక్ చేస్తారు. ఇప్పుడు ఎన్ఎస్లో 200 NS, 160 NS, 125 NS చాలా మంది పెంచేస్తారు. కానీ N250 చాలా రేర్ వెహికల్స్ ఉన్నాయి. మనకి రేర్ స్టాక్లో అప్డేట్ అయింది. ఓన్లీ 4,000 తిరిగిన వెహికల్ ఉంది. 2023 మోడల్ది, 4,000 kilometers run only. Price వచ్చి ఓన్లీ 1,30,000, 1,30,000. అంటే షోరూమ్ నుంచి డైరెక్ట్ 70,000 డిస్కౌంట్ చేసి మాకు వచ్చేస్తుంది. ఓన్లీ సంవత్సరం నడిచిన బండి 70,000 డిస్కౌంట్ అవుతుంది. ఇంకా నడిచిన చూడండి, ఓన్లీ 4,000 కిలోమీటర్ నడిచిన వెహికల్ ఉంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ గురించి మాట్లాడుకొని తీసుకువెళ్ళొచ్చు మీరు. ఇంకోటి మన దగ్గర పల్సర్ 220 ఉంది, 2018 మోడల్, బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో. ఈ వెహికల్ వచ్చి మాకు 72,500, 72,500లో వచ్చేస్తుంది. ఇంకా మీకు ప్యాషన్ ఎక్స్ప్రోకి వెళ్ళాలంటే ప్యాషన్ ఎక్స్ప్రో ఉంది, 2019 మోడల్, BS4 carburettor ఉన్న వెహికలే. ప్యాషన్ ప్రో అంటే చాలా మంది లైక్ చేస్తాక అట్లా ఇది ఎక్స్ప్రో ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి 52,500, 52,500 ఉంది. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది, వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇంకా అపాచీ లైక్ చేసామంటే అపాచీ RTR 160 ఉంది మన దగ్గర. రెడ్ అండ్ బ్లాక్ రెండు ఉన్నాయి. బ్లాక్ కలర్ 2020 మోడల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ 80,000, 80,000లో వచ్చేస్తుంది. అది మీకు 18 మోడల్కి వెళ్తే ఈ వెహికల్ వచ్చి 62,000, 62,000కి వచ్చేస్తుంది. ఇంకా మీకు పల్సర్స్కి వెళ్ళాలంటే పల్సర్స్ నా దగ్గర 2020 మోడల్ ఉంది, 2022 మోడల్స్ ఉన్నాయి. 20 మోడల్ వెహికల్ వచ్చి ప్రైస్ మీకు 84,000, 84,000లో వచ్చేస్తుంది. ఇంకా యమహా సెల్యూటోకి వెళ్తే Yamaha Saluto 2019 model vehicle ఉంది. ఇది వచ్చి 42,000, 42,000లో వచ్చేస్తుంది. ఇంకా 22 మోడల్స్లో BS6లో కావాలంటే BS6లో కూడా రెండు వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చి 94,000 రూపీస్లో ఉంది. ఇంకోటి వచ్చి 1,05,000లో ఉంది. దీనికి డిఫరెన్సెస్ ఎందుకంటే కిలోమీటర్స్ ప్రకారం. ఇది వచ్చి మీకు 11,000 పైన నడిచింది. ఇది ఓన్లీ 4,000 కిలోమీటర్ నడిచిన వెహికల్ ఉంది. దాని ప్రకారం మీకు ప్రైజెస్ ఉన్నాయి వెహికల్స్కి. అది ఎన్ఎస్ లైక్ చేసామంటే BS4లో ఎన్ఎస్ కావాలంటారు కదా, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో ఎన్ఎస్ కూడా ఉంది మన దగ్గర. 2018 మోడల్, 2018 మోడల్ వెహికల్ ఉంది. 80,000, ఓన్లీ 80,000 రూపీస్ ప్రైస్ కోట్ చేస్తున్నాము. అది కూడా ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. వచ్చి వెహికల్ చూసుకొని కండిషన్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు బజాజ్ విక్రాంత్కి వెళ్తే బజాజ్ విక్రాంత్ ఉంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో 2017 మోడల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మీకు 42,000, 42,000లో వచ్చేస్తుంది. ఇంకా గ్లామర్కి వెళ్తే గ్లామర్ ఉంది, 2020 మోడల్ది. ఓన్లీ 14,000 కిలోమీటర్స్ నడిచిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు 55,000, 55,000 రూపీస్లో వచ్చేస్తుంది. ఇంకోటి గ్లామర్ ఉంది, 2017 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 42,000, 42,000లో వచ్చేస్తుంది. ఇంకా హెచ్ఎఫ్ డిలక్స్ ఉన్నాయి మా దగ్గర. 2016 మోడల్ హెచ్ఎఫ్ డిలక్స్ ఉంది. BS4లో మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు 43,000, 43,000లో వచ్చేస్తుంది. అదే కొత్త వెహికల్ కంటే 2023 మోడల్ ఉంది. ఓన్లీ 3,000 నడిచిన వెహికల్, అంటే ఆల్మోస్ట్ న్యూ వెహికల్ ఉంది. ఓన్లీ 8 to 9 months వాడిన బండి ఉంది. 2023 మోడల్, 3,000 కిలోమీటర్ నడిచింది. ప్రైస్ కోట్ చేస్తాం 78,000, 78,000 రూపీస్ ప్రైస్ కోట్ చేస్తాం. అది కూడా నెగోషియేట్ అవుతుంది. వచ్చి బండి కండిషన్ చూసుకొని మాట్లాడుకొని తీసుకెళ్ళచ్చు. మీకు ప్లాటినా మైలేజ్కి వెళ్ళాలంటే స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో వాడడానికి అట్లాంటి కావాలంటే మీకు మైలేజ్లో మనకి బజాజ్ ప్లాటినా స్టాక్స్ ఉన్నాయి. ఇవన్నీ కార్బొరేటర్ వెహికల్స్ ఉంటాయి. దీనికి మీ 100 ml petrol, 200 ml petrol ఉంటే కూడా బండికి ప్రాబ్లమ్స్ ఏం రావు, స్టార్ట్ అయిపోతాయి. ఈ వెహికల్స్ బజాజ్ ప్లాటినాలో 2018 మోడల్ వెహికల్ ఉంది. 18 మోడల్ వచ్చి మీకు 45,000, 45,000లో వచ్చేస్తుంది. అదే 19 మోడల్స్కి వెళ్తే 19 మోడల్ మనకి 55,000 రేంజ్లో రెడ్ కలర్, బ్లాక్ కలర్ రెండు వెహికల్స్ ఉన్నాయి. ఈ రెండు మీకు 55,000 రేంజ్లో ఉన్నాయి. అదే బజాజ్ సిటీ 125 వెళ్తే సిటీ 125 కూడా ఉంది. 2023 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి 68,000, 68,000లో వచ్చేస్తుంది. ఇంకా మీకు బజాజ్ ప్యాషన్ ఎక్స్పో, హీరో హోండా ప్యాషన్ ఎక్స్పోకి వెళ్ళినా ప్యాషన్ ఎక్స్పో ఉంది బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో. ఈ వెహికల్ వచ్చి మీకు 50,000, 50,000 బడ్జెట్లో వచ్చేస్తుంది. MT 15 like చేసే వాళ్ళంటే MT 15 కూడా ఉంది. 2020 మోడల్ ఉంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మనకి ఓన్లీ 11,000 కిలోమీటర్ నడిచింది. ప్రైస్ వచ్చి 1,25,000, 1,25,000 ప్రైస్ కోట్ చేస్తున్నాం. అది కూడా నెగోషియేట్ అవుతుంది. ఇంకా విక్రాంత్ R15కి వెళ్ళాలంటే R15 కూడా ఉంది వర్షన్ 3లో 2021 మోడల్ది. బ్లాక్ అండ్ గ్రే అంటే చాలా మంది లైక్ చేస్తారు కదా, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో బండి ఉంది. ఈ వెహికల్ వచ్చి 1,45,000, 1,45,000లో వచ్చేస్తుంది. ఇంకా మీకు ఏవెంజర్స్కి వెళ్ళాలంటే ఏవెంజర్స్లో స్టాక్స్లో అప్డేట్ అయినా మన దగ్గర ఏవెంజర్ 160 స్ట్రీట్ ఉంది, ఏవెంజర్ 220 క్రూజ్ ఉంది. 160 స్ట్రీట్ వచ్చి 2019 మోడల్ ఉంది. BS4 మోడలే, 7,000 నడిచిన బండి, ఓన్లీ 7,000 కిలోమీటర్ నడిచిన వెహికల్ ఉంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన కస్టమర్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మీకు 72,000, 72,000లో వచ్చేస్తుంది. అదే మీకు 2018 మోడల్కి అయితే ఏవెంజర్ 220 క్రూజ్ ఉంది. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ మనకి 62,000, 62,000లోనే మీకు వచ్చేస్తుంది. ఇంకా మీకు FZSకి అంటే FZS version 3లో వచ్చింది మా దగ్గర రెడ్ కలర్లో. దీనికి కస్టమర్ ఇంకో సెన్సర్ కూడా పెట్టించుకోండు. అంటే నార్మల్గా ఎవరైనా థెఫ్ట్స్ వచ్చి వేరే మాస్టర్ కీ పెట్టి కూడా ఆన్ చేస్తే బండి స్టార్ట్ కాదు. ఎందుకంటే దీనికి ఒక సెన్సర్ పెట్టిండు, అది లాక్ కీ లాగా ఉంటుంది. అది మనం ఆ సెన్సర్ కొడితేనే బండి స్టార్ట్ అవుతుంది. దానికి అని 15,000 ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది షోరూంలోనే. ఈ వెహికల్ మనకి అంత నీట్ ఉంది, చాలా వన్ హ్యాండ్ డ్రివెన్, చాలా నీట్ మెయింటైన్ చేస్తుంది. 2022 model vehicle. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి 88,000, 88,000 ప్రైస్ కోట్ చేస్తున్నాం మనం. ఇంకా సుజుకి జిక్సర్ ఎస్ఎఫ్ అంటే సుజుకి జిక్సర్ ఎస్ఎఫ్ ఉంది. ఈ 2016 మోడల్, 2016 మోడల్ బండి ఉంది. ఇది వచ్చి మాకు 55,000, ఓన్లీ 55,000లో వచ్చేస్తుంది. ఇంకా ఎన్ఎస్కేల్ అంటే ఎన్ఎస్కే మన స్టాక్స్లో ఉన్నాయి. 125 NS ఉంది, 200 NS ఉంది, 160 NS ఉంది. 125లో వచ్చి బ్లూ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ ఉంది. బ్లూ కలర్ వచ్చి 2022 మోడల్ది, ప్రైస్ వచ్చి 78,000 ఉంది. అదే 23 మోడల్కి వెళ్తే మన ప్రైస్ వచ్చి 92,000 ఉంది, 92,000 రూపీస్లో ఉంది. ఇంకా మీకు 200 ఎన్ఎస్కి అంటే 200 NS 2021 model ఉంది. ఈ వెహికల్ వచ్చి 1,15,000, 1,15,000 రూపీస్లో ఉంది. అదే మీకు 160 ఎన్ఎస్కి అంటే 160 ఎన్ఎస్ ఉంది, 2022 మోడల్ది. ఈ వెహికల్ వచ్చి 1,10,000లో ఉంది, 1,10,000 రూపీస్లో ఉంది బండి. ఇంకా మీకు FZXK అంటే FZX ఉంది, 2022 మోడల్ది, చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్, వన్ హ్యాండ్ డ్రివెన్ vehicle ఉంది. ఈ వెహికల్ వచ్చి 98,000, 98,000 రూపీస్లో మీకు బండి వచ్చేస్తుంది. ఇంకా మీకు జావా 42 వెళ్తుంది. జావా 42 కూడా మనకి రెడ్ కలర్లో చాలా నీట్ ఉంది బండి, స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది, one hand driven, 2021 model, 11,000 kilometre వచ్చింది అంతే బండి. ఈ బండి వచ్చి 1,45,000, 1,45,000 వచ్చేస్తుంది. ఇంకోటి జిక్సర్ అప్డేట్ అయింది, ఓన్లీ న్యూ వెహికల్ లాగానే ఉంది. 2023 మోడల్ది, 1,600, ఓన్లీ 1,600 కిలోమీటర్స్, అంటే బండి కొత్త బండి లాగానే ఉంది. Scratchless conditions with showroom warranty book, insurance సెకండ్కి అన్నీ వస్తాయి ఈ వెహికల్స్కి. 2023 మోడల్ది వెహికల్. ఈ వెహికల్ వచ్చి 1,45,000, 1,45,000 ప్రైస్ కోట్ చేస్తున్నాము. 2,20,000 ఉంది షోరూంలో ప్రైస్, మనం 1,45,000 ప్రైస్ కోట్ చేస్తాం. అది కూడా నెగోషియేట్ అవుతుంది. వచ్చి బండి చూసుకొని 2,000 కిలోమీటర్స్ కూడా నడవలేదు, అంత నీట్ ఉన్న బండి ఉంది. వచ్చి చూసుకొని కండిషన్ మాట్లాడుకోవచ్చు.
1 ఇయర్ వల్ల
1 ఇయర్ వారంటీ కూడా ఉంటుంది, ప్లస్ 3 ఇయర్స్ ఎక్స్టెండెడ్ వారంటీ కూడా వస్తుంది. అందుకని కొత్త వెహికల్ లాగా ఉంది కదా, మీకు 1 year showroom warranty plus 3 years extended warranty మా నుంచి వస్తుంది మీకు. ఇంకా మీకు R15 అంటే R15లో వర్షన్ 3, వర్షన్ 2, వర్షన్ 4 కూడా మాకు స్టాక్స్లో ఉన్నాయి. వర్షన్ 3 వచ్చి 2021 మోడల్ ఉంది బ్లూ కలర్లో. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ 1,25,000, 1,35,000 వచ్చి 25,000 వచ్చేస్తుంది. అదే మీకు ఓల్డ్ మోడల్స్కి అంటే ఓల్డ్ మోడల్స్లో వర్షన్ 2లో కూడా మనకి 2013 మోడల్ ఉంది, 2017 మోడల్ ఉంది, రెండు స్పెషల్ ఎడిషన్ మోడల్స్లో ఉన్నాయి. 13 మోడల్ వచ్చి మీకు 54,000, 54,000 ఉంది. అదే 17 మోడల్కి వెళ్తే 87,000, 87,000 ఉంది. ఇది అన్ని ప్రైజెస్ నెగోషియేట్ అవుతుంది. వచ్చి కండిషన్ చూసుకొని మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా తీసుకెళ్ళచ్చు. V4 కావాలంటే V4 కూడా రెడ్ కలర్లో ఉంది, 2022 మోడల్ది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి 1,55,000, 1,55,000 రూపీస్ ప్రైస్ కూడా వచ్చేది. అన్ని వెహికల్స్కి ప్రైస్ నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్ ప్రైస్ ఏముండదు. వచ్చి కండిషన్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఎలాంటి వెహికల్స్ కావాలి, ఎలాంటి స్టాక్స్ కావాలి మాకు వాట్సాప్లో పిన్ చేయండి. అలా ఏ వెహికల్ అయినా వస్తే మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఈ వెహికల్స్ మేము చూపెట్టాం, మాకు వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. దాని ప్రకారం మీకు ఎలాంటి వెహికల్స్ కావాలో వాట్సాప్లో పిన్ చేసి రండి. ఎందుకంటే మీరు దూరం నుంచి వస్తారు, మీరు సాటిస్ఫై కావాలి. దాని ప్రకారం మీరు ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ పిన్ చేయండి. ఏమైనా ఉంటే మీకు సహాయపడతాను. మన shop timings Monday to Saturday వచ్చి 10 to 8 ఉంటుంది, సండే రోజు వచ్చి 10 to 3 ఉంటుంది. ఈ కాల్ టైమింగ్స్లో, ఈ షాప్ టైమింగ్స్ మధ్యలో మీరు కాల్ చేస్తే మీకు మంచిగా హెల్ప్ చేయొచ్చు నేను. Thank you.
చూసారు కదండి, మనం ఆదర్శ్ మోటార్ బాలనగర్లో చాలా బైక్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యూన్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా వీళ్ళు 1 ఇయర్ పాటు వారంటీ కూడా ఇస్తున్నారు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.